మరియు అదేవిధంగా చాలా సుపరిచితం అనిపించిన ప్రపంచం ఇప్పుడు గుర్తించబడదు. దేవుడు చెప్తున్నాడు, నేను మారలేదు అని. ఇప్పుడు అస్పష్టమైన జ్ఞాపకంగా ఉన్న మీరు ప్రేమించిన జీవితం గురించి మీరు విలపిస్తున్నారు. సమయం మీరు నిర్వహించగలిగే దానికంటే వేగంగా కదులుతున్నట్టు కనిపిస్తుంది. మీరు జీవించడం నుండి కేవలం జీవించే స్థాయికి చేరుకున్నారు. ఒకప్పుడు ఖచ్చితంగా ఉన్నది ఇప్పుడు అనిశ్చితంగా ఉన్నది. దేవుడు చెప్తున్నాడు, నన్ను నమ్ముము. మీరు విడిపోతున్నట్టు కనిపించే ప్రపంచాన్ని చూస్తున్నారు. పునాదులు కదిలిపోయాయి, సంస్థలు విచ్ఛిన్నమయ్యాయి, దేశాలు దెబ్బతిన్నాయి, ప్రజలు చెదిరిపోయారు. కాని దేవుడు మెల్లని స్వరంతో చెప్తున్నాడు, భయపడకు అని. మీరు ఒకప్పుడు మీ చేతుల్లో పట్టుకున్నది ఇప్పుడు అందుబాటులో లేదని మీరు దుఃఖిస్తున్నారు. ఒకప్పుడు ఏమిటి అనేవి నాకు ఎందుకు అయ్యాయి. నేను ఈరోజు చూస్తానని ఎప్పుడూ అనుకోలేదు అనుకున్నది ఇప్పుడు జరిగిపోతున్నది. ఆ ఒక్కరోజు ఎప్పటికీ రాకపోవచ్చు మరియు రాబోయేది మిమ్మల్ని ఖచ్చితంగా విడిచిపెట్టనున్నది. దేవుడు చెప్తున్నాడు, నేను ఎల్లప్పుడూ మీతో ఉంటాను. మీరు కష్టపడి పనిచేయడం, కఠినమైన నిర్ణయాలు, ఒత్తిడితో కూడిన పరిస్థితులు మరియు మీ నియంత్రణలో లేనటువంటి పరిస్థితులతో నిండిన జీవితంలోని హెచ్చుతగ్గులను చూస్తున్నారు. మీరు వివాహం, కుటుంబం, మీ ఆరోగ్యం, మీ ఉద్యోగం యొక్క హెచ్చుతగ్గులను నిర్వహిస్తూ పగలు మరియు రాత్రి గడుపుతున్నారు. ఈ మధ్యలో మిమ్మల్ని కోల్పోయారని తెలుసుకుని ఆందోళన చెందుతున్నారు. అయితే దేవుడు చెప్తున్నాడు, నన్ను మీ బలంగా ఉండనివ్వండి అని. మీ చుట్టూ సమస్యలు ఏర్పడినప్పటికీ, మీ శత్రువులు మీకు వ్యతిరేకంగా ప్రబలంగా ఉన్నప్పటికీ మీరు కేంద్రంగా మరియు నమ్మకంగా ఉండడానికి ప్రయత్నిస్తున్నారు. మరియు అనిశ్చితి మధ్య కూడా దేవునికి మీ జీవితానికి ఒక ప్రణాళిక మరియు ఉద్దేశం ఉందని నమ్ముతున్నారు. అందుకే దేవుడు చెప్తున్నాడు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని. ప్రపంచం కొంచెం తెలిసినట్టుగా అనిపిస్తుంది మరియు దేవుడు చెప్తున్నాడు, కొనసాగించు అని.
మీరు డాక్టర్ డేవిడ్ జెర్మియా గారి కాలానికి అతీతమైన బోధనా ప్రదర్శన చూస్తున్నారు. జీవిత మలుపులో ఇప్పుడాయన గందరగోళమైన ఈ ప్రపంచంలో స్థిరంగా ఎలా ఉండాలో బోధిస్తున్నారు. ఈరోజు జీవిత మలుపు కార్యక్రమంలో
ఈరోజు మన నడకలో స్థిరంగా ఉండడం గురించి మాట్లాడుకోబోతున్నాం. మన లేఖనంలోని వచనము ఒకటి యోహాను రెండులోని ఇరవై ఎనిమిదవ వచనం, ఒకటి యోహాను రెండు ఇరవై ఎనిమిది.
కాబట్టి చిన్నపిల్లలారా, ఆయన ప్రత్యక్షమగునప్పుడు ఆయన రాకడయందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యము కలిగి ఉండునట్లు మీరు ఆయన యందు నిలిచి ఉండుడి. ఇప్పుడు ఈ సిరీస్లో కొత్త నిబంధనలో మనకు యేసు ఈ భూమి మీదకు తిరిగి రావడం గురించి చెప్పే ఎన్నో వచనాలు ఉన్నాయన్న నిజం చుట్టూ నిర్మించబడిందని గుర్తుంచుకోండి. ఎన్నో అవే వచనాల్లో ఆయన తిరిగి వస్తున్నాడు అని చెప్పబడిన వాటిలో మనం మన జీవితాల్లో ఎలా స్పందించాలన్న కొంత సమాచారం అనేది ఉంది. ఆ ఘటన జరగబోతోంది అని మనం వెయిట్ చేస్తూ ఉండగా చూడండి, ఆయన వస్తున్నాడు. ఆయన ప్రత్యక్షమైనప్పుడు అంటే ఆయన వచ్చినప్పుడు, అదే వచనంలో సత్యపు వెలుగులో మనం ఎలా జీవించాలి అన్నది చెప్తుంది. కాబట్టి ఈ రోజున ఈ లేఖనాన్ని విడదీస్తుండగా స్థిరత్వపు కొన్ని గుర్తులతో మొదలు పెడదాం. కాబట్టి చిన్నపిల్లలారా, ఆయన యందు నిలిచి ఉండుడి. యోహాను రీడర్స్ని చిన్నపిల్లలుగా రెఫర్ చేస్తున్నాడు. ఇక్కడే కాదు, కానీ రెండవ అధ్యాయంలో రెండుసార్లు దీనికి మించి ఉంది. అతని ప్రజల్ని నిజంగా ప్రేమిస్తున్నాడు. యోహాను ప్రేమకు అపోస్తలుడు. సువార్తలో మీకు తెలిసినట్టుగా ఇక్కడ ఒకటి యోహానులో నిజంగా ప్రేమించబడిన వాళ్ళ యోహాను గురించి మనం తెలుసుకుంటాం. అసలైతే తన గురించి తాను యేసు ప్రేమించిన శిష్యునిగా రెఫర్ చేసుకునేవాడు. మీకు గుర్తుందా? అతడు రాస్తున్న ఈ పిల్లలతో చెప్తున్నాడు, తన ఆత్మికమైన పిల్లలతో ప్రేమతో వారితో మాట్లాడుతున్నాడు. నిలిచి ఉండడం యొక్క ముఖ్యత్వమును గురించి అతను చెప్తున్నాడు. ఇప్పుడు ఈ నిలిచి ఉండడం అనే మాట బైబిల్లో వంద కంటే ఎక్కువసార్లుంది. ఒకటి యోహాను గ్రంథంలో పంతొమ్మిది సార్లు ఉంది. బైబిల్లో మనం చదివే మాట ఇది. ఎక్కువగా ఆగి ఇలా అడగము, దాని అర్థం ఏమిటి అని. ఈనాడు కామన్గా మనం యూజ్ చేసే మాట కాదది. ఒకరితో ఒకరు మన భాషలో నిలిచి ఉండే మాటని యూజ్ చేయము. కనుక ఆ మాటకు అర్థం ఏమిటి? అర్థం ఏంటంటే కొనసాగించడము, కొనసాగించడం, సంబంధంలో ఉండడం, నిలిచి ఉండడం, స్థిరంగా ఉండడం. క్రీస్తులో నిలిచి ఉండడం అంటే మీ సంబంధంలో ఆయనతో స్థిరంగా ఉండడం, సత్యమును నమ్మి దానికి లోబడి ఆయనను ఇతరులను ప్రేమించడం. కోరీ టెన్ బూమ్ ఆమె రచనల్లో ఒకసారి క్రీస్తుతో మన సంబంధం యొక్క ముఖ్యత్వాన్ని గురించి వివరించారు. ఏమనంటే, క్రీస్తుతో ఆయన ప్రేమలో సంబంధం కలిగి ఉండి విజేత కంటే నేను ఎక్కువ అని. అయితే ఆయన లేకుండా నేనేమీ కాను. అమెరికాలోని కొన్ని రైల్వే టికెట్స్లా ఆమె అన్నారు, తీసివేయబడితే దేనికి పనికిరాను. మీకు తెలుసా, కొన్నిసార్లు ఒక టికెట్ని చూస్తే ఇలా చెప్తుందని, తీసివేయబడితే బాగుండదు అని. చూడండి, క్రీస్తు విషయంలో మనం కూడా అంతే. ఆయన నుంచి మనం వేరు పడితే మనం మంచిగా ఉండం. క్రీస్తులో మన సంబంధాన్ని కొనసాగిస్తూ ఫోకస్లో ఉండాల్సి ఉంటుంది. అదే నిలిచి ఉండుట అనే మాటకు అర్థం. ఇప్పుడు నిజాయితీగా ఉందాం.
అందరం మీ బోధకునితో సహా స్థిరత్వం కష్టమైనదే. మనం కొంతకాలం పాటు ఎన్నో మంచి పనుల్ని చేయగలము. చాలా కాలం వరకు మంచి పనుల్ని చేయడం ఎంతో కష్టమైన పని. అది నిజం కాదా? స్థిరత్వమును గురించి చెప్పుకుంటాం, కానీ అది మన జీవితాల్లో భ్రమ కలిగించే వాటిల్లో ఒకటి. వృద్ధి చెందడం అంటే ఎంతో కష్టం. అయితే ఎవరో ఈ వారంలో నాకు ఓ లెటర్ పంపారు. అది ఇలా ఉంది: ఓ దేవా, ఈరోజు ఇప్పటి వరకు అంతా బావుంది, వ్యర్థంగా మాట్లాడలేదు, టెంపని పోగొట్టుకోలేదు, దురాశగా లేను, చిరాకుగా, అసహ్యంగా, స్వార్థంగా లేదా స్వయంతో నిండి లేను, మూలగలేదు, అలాగే ఫిర్యాదు చేయలేదు, శపించలేదు లేదా చాక్లెట్ తినలేదు. నా క్రెడిట్ కార్డు మీద నేను ఏమీ కొనలేదు. అయితే దేవా, ఇంకో నిమిషంలో పక్క మీద నుంచి లేవబోతున్నాను, నాకు నిజంగా నీ హెల్ప్ కావాలి అంటే అందరం అది అర్థం చేసుకుంటాం, అవునా? అంతవరకు స్థిరంగా ఉండగలం. తర్వాత కొన్నిసార్లు జీవితం అనేది కష్టంగా అవుతుంది. పోయిన జనవరిలో మీరు చేస్తామన్న విషయాల్ని గుర్తు చేసుకోండి. స్థిరంగా ఉండడం చాలా కష్టం. అయినా ఇక్కడ దేవుని వాక్యము ఒకటి యోహానులో మనకు పంతొమ్మిది వేర్వేరు చోట్లలో గుర్తు చేస్తుంది కొనసాగించి నిలిచి ఉండడం యొక్క ముఖ్యత్వాన్ని. దీన్ని విడదీస్తుండగా మీకు చూపిస్తాను. కొన్ని వచనాలను చూచి ఈ నిలిచి ఉండడం అనే మాట ఉన్నదో యోహాను ప్రకారంగా మనం ఎలా స్థిరంగా ఉండాలన్న కొన్ని విధానాలు చెప్పబడ్డాయో. ముందుగా స్థిరంగా క్రీస్తు వలె ఒకటి యోహాను రెండు ఆరుని చూడండి. ఆయన యందు నిలిచియున్నవాడనని చెప్పుకునివాడు ఆయన ఎలాగు నడుచుకునునో అలాగే తానును నడుచుకున బద్ధుడై ఉన్నాడు. యోహాను ఏం చెప్పాడో వినండి. ఏమనంటే, ఎవరైతే నేను క్రీస్తులో స్థిరంగా ఉన్నానని చెప్తాడో అతడు అర్థం చేసుకోవాలి. ఏమనంటే, మీరు క్రీస్తులో స్థిరంగా ఉన్నారని తెలుసుకునే విధానాల్లో ఒకటి క్రీస్తు చేసినట్టుగానే మీరు చేయాలని, క్రీస్తు నడుచుకున్నట్టుగానే మీరు కూడా నడవవలను. మరొక విషయం, మనకు ఆయన నామం ఉంది. మీకు అది తెలుసా? మనకు క్రీస్తు నామం ఉంది. మనల్ని మనం క్రైస్ట్ వన్స్, క్రిస్టియన్స్ మీ. ఒకసారి అలెగ్జాండర్ the great తన ఆర్మీలో ఒక నేమ్ సేక్ మరొకడు అలెగ్జాండర్ అనేవాడు ఉన్నాడని విన్నాడు. అతడు ఒక పెద్ద పిరికివాడు. అలెగ్జాండర్ the great ఆ సైనికుణ్ణి పిలిపించి అతనితో ఈ విధంగా అన్నాడు, నీ పేరు అలెగ్జాండ్రా, నా పేరుని పెట్టుకున్నావా అని అడిగాడు. వణికిపోతూ ఆ పిరికివాడన్నాడు, అవును సార్, నా పేరు అలెగ్జాండర్, మీ పేరే నాకు పెట్టారు. ఆ గొప్ప జనరల్ ఇలా అన్నాడు, అయితే ధైర్యవంతుడైన సైనికుడిగా ఉండు, లేదంటే పేరు మార్చుకో. కొన్నిసార్లు ఆశ్చర్యం వేస్తుంది, దేవుడు కింద మనల్ని చూచి ఇలాగాని అంటే, మీరు గాని నా నామమును తీసుకుంటే నా గురించి తెలుసుకోగలిగినంత తెలుసుకోండి, మరింతగా మరింతగా క్రీస్తులా అవ్వండి. క్రీస్తులా అవడానికి ఉన్న ఒకే ఒక మార్గం ఆయన్ని తెలుసుకోవడమే. ఆయన్ని ఎలా తెలుసుకోగలరు? ఆయన ఈ గ్రంథంలో తెలియజేయబడ్డాడు, అవునా? కొత్త నిబంధన మొదటి నాలుగు పుస్తకాల్లో క్రీస్తు జీవితం రాయబడింది. మత్తయి, మార్కు, లూకా మరియు యోహానుల్లో. వీటి ప్రతి ఒక్క రచయిత క్రీస్తు జీవితాన్ని వేరైన దృష్టికోణం నుంచి చూశారు. వాటన్నిటినీ కలిపి చూస్తే మీకు యేసుక్రీస్తు పూర్తి చిత్రం కనిపిస్తుంది. ఈ భూమి మీద ఆయన ఎలా నడిచాడు అన్నది. మీరు క్రీస్తుని తెలుసుకోవాలంటే, క్రీస్తు లాంటి విధానంలో జీవించాలి అని అనుకుంటే గ్రంథము నుంచి ఆయన్ని తెలుసుకోండి.
బైబిల్ నుంచి, ముఖ్యంగా సువార్తల నుంచి. నాకు మిషనరీ ఫ్రెండ్ ఉన్నారు. ఆయన ఒక సందర్భంలో ఇలా చెప్పారు. ఏమనంటే, ఆయన తన జీవితంలో తనను ఫ్రెష్గా ఉంచుకున్న విధానం, ఆయన నడకలో దేవుని ఆత్మను ఉంచుకున్న విధానం అదేమిటంటే, ఆయన ఒక్కరోజు కూడా క్రీస్తు ప్యాషన్ మీద ధ్యానించడానికి ఆయన మరణము, సమాధి, పునరుత్థానం మీద సమయం వెచ్చించకుండా గడపలేదని. ఆయన క్రీస్తు జీవితపు వేరే భాగాలను చదివారు. అయితే ఆయన ఎప్పుడూ కూడా చివరికి ఆయన కొరకు సిలువ మీద చేయబడిన గొప్ప త్యాగాన్ని గుర్తు చేసుకునేవారు. ఆయన క్రీస్తుకు సొంతమయ్యేలా యేసు చేసిన దానిని. చూడండి లేడీస్ అండ్ జెంటిల్మెన్, మనం గాని క్రీస్తులో ఉండడానికి ఎదుగుతుంటే ఆయన ఎవరో తెలియకుంటే ఎన్నడూ అలా చేయలేము. ఆయన గురించి బాగా తెలియకపోతే మనం అలా చేయలేము. ప్రతి ఆదివారం ఒక గంటలో నేను ఆయన గురించి ప్రతిదీ చెప్పగలను. మీరు మీ ప్యాషన్లోని భాగంగా దీన్ని చేసుకోవాలి. నేను ఆయన్ని తెలుసుకుంటాను, లేఖనములో ఆయన తెలియపరచబడినట్లుగా తెలుసుకుంటాను. ఆయనను తెలుసుకోవడం మొదలుపెట్టినప్పుడు మీ జీవితంలో మార్పు అనేది జరగడాన్ని మీరు తెలుసుకుంటారు. కొంచెం కొంచెంగా ఆయన గురించిన విషయాలు మీ జీవితంలో కనిపించడాన్ని మీరు గమనిస్తారు. స్థిరంగా క్రీస్తు వలె యోహాను చెప్తోంది అదే. తరువాత స్థిరంగా శ్రద్ధ తీసుకోవడం గమనించండి. ఇక్కడ ఒకటి యోహాను రెండులో ఏ రెఫరెన్స్లన్నీ ఒకటి యోహాను రెండవ అధ్యాయంలో ఉన్నాయి. ఒకటి యోహాను రెండు పదిలో ఇలా ఉంది, తన సహోదరుని ప్రేమించువాడు, మళ్ళీ ఆ పదం ఉంది, వెలుగులో ఉన్నవాడు అతని యందు అభ్యంతర కారణమేదియూ లేదు. ఇప్పుడు ఇది యోహానుకిష్టమైన థీమ్స్లో ఒకటి. దీని గురించి కొంచెంగా మనం ముందు చెప్పుకున్నాం. యోహాను ఏం చెప్పాడంటే, స్థిరంగా మీరు చేయడం తెలుసుకోవలసిన వాటిల్లో ఒకటి, ఒకరి పట్ల మరొకరు శ్రద్ధ తీసుకోవడంలో మీరు స్థిరంగా ఎదగాలి అని. అది ఈ చిన్న పుస్తకంలో ప్రతి చోట కనిపిస్తుంది. ఒకటి యోహాను నాలుగు ఇరవై. యోహాను ఏం రాశాడో వినండి. ఎవడైనను నేను దేవుని ప్రేమించుచున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన ఎడల అతడు అబద్ధికుడగును. అలాగే తాను చూచిన తన సహోదరుని ప్రేమింపనివాడు తాను చూడని దేవుని ప్రేమింపలేడు. వావ్! ఒకరి పట్ల మరొకరు కేర్ తీసుకునే విషయంలో స్థిరంగా ఎదగడం, స్థిరంగా క్రీస్తు వలె ఉండడం, స్థిరంగా శ్రద్ధ తీసుకోవడం. ఇప్పుడు మూడోది గమనించండి, స్థిరంగా నమ్మకంగా ఉండడం. రెండవ అధ్యాయం పద్నాలుగో వచనాన్ని చూడండి. ఇక్కడ నిలిచి ఉండుట అనేది మళ్లీ ఉంది. యవ్వనస్తులారా, మీరు బలవంతులు, దేవుని వాక్యము మీ యందు నిలుచుచున్నది కనుక మీకు వ్రాయుచున్నాను. దాని అర్థం ఏంటి? మీ జీవితంలో దేవుని వాక్యమును కొనసాగిస్తే అది మీ జీవితపు మరింత మరింత భాగంగా అయినప్పుడు మీ ఆత్మలో అది బలాన్ని కలిగిస్తుంది, మీకు నమ్మకాన్ని ఇస్తుంది. మీకు తెలుసా, మీరు దేవుని వాక్యమును మీ నడకలో ఎంత ప్రముఖంగా చేయగలరో దాదాపుగా జీవితానికి లేఖనముతో జవాబు ఇవ్వగలుగుతారని. మీకేం చేయాలో తెలియని విషయాలు మీ ఎదుటకొచ్చినప్పుడు మీకు దేవుని వాక్యంలో నమ్మకం ఉన్నందున దేవుని వాక్యం మీ జవాబవుతుంది. దేవుని వాక్యము ఏది రైటో మీరు ఎలా స్పందిస్తారనే భావనతో మిమ్మల్ని నింపుతుంది.
స్థిరంగా నమ్మకంగా ఉండడం. అయితే ఇక్కడ నాలుగవది ఉంది, స్థిరంగా ఫిర్యాదు చేయడం. గ్రంథం చెప్పేది తెలుసుకుంటేనే సరిపోదు, గ్రంథము చెప్పిన దానికి మీరు లోబడాలి. ఎవరైనా సాక్ష్యం ఉన్నారా? అది నిజం కాదా? చాలా బలహీనంగా ఉంది. ఏది ఏమైనా అదే నిజం. మీకు అది తెలిసినా తెలియకుండా గ్రంథాన్ని అర్థం చేసుకుంటే సరిపోదు. మీరు దాన్ని అర్థం చేసుకుని మీ జీవితానికి అన్వయించుకోవాలి. ఒకటి యోహాను రెండులోని పదిహేడవ వచనంలో దేవుని చిత్తమును చేసే ఐడియాను గురించి చెప్పబడింది. దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరమును నిరంతరమును నిలుచును అని చెప్పబడింది. ఇప్పుడు మిమ్మల్ని ఒకటి అడుగుతాను, మీ జీవితంలో దేవుని చిత్తము ఎక్కడ ఉంది? దాన్ని గ్రంథములో చూస్తారు, అవునా? లేఖనాల్లో చూస్తారు. దేవుని చిత్తము ఏదో రహస్యమయమైన విధానంలో పరమ నుండి మీకు డిస్పాచ్ చేయబడదు. ఆస్మోసిస్ వలన మీరు పొందలేరు. రాత్రిపూట దిండి కింద బైబిల్ని పెట్టుకున్న గ్రంథాన్ని మీరు చదవాలి. గ్రంథాన్ని చదివినప్పుడు ఆయన చిత్తమును దేవుడు తెలియజేస్తాడు. ఇప్పుడు ఇక్కడ ఒక విషయం ఉంది, మీరు అది చేయడానికి సిద్ధమేనా? అదే ముఖ్యమైంది. యేసు ఎల్లవేళలా తండ్రి చిత్తమును చేశాడు. అందుకే దేవుడు ఆయనను బ్లెస్ చేసి ఈ భూమి మీద మన విమోచకుడిగా యూజ్ చేశాడు. ఆయన దేవుని పర్ఫెక్ట్ కుమారుడు. ఎల్లవేళలా తన తండ్రి చిత్తముతో స్థిరంగా సమ్మతితో ఉన్నాడు. ఇక చివరిది చూడండి, స్థిరత్వము యొక్క చివరి గుర్తు. ఇది నాకు ఇష్టమైంది. ఎంత మంచిదంటే మీరు నాతో కలిసి చెప్పాలని నేను అనుకుంటున్నాను. నిలకడగా క్రీస్తు వలె ఉండడమే కాదు, స్థిరంగా తీసుకోవడం, స్థిరంగా నమ్మకంగా ఉండడం, స్థిరంగా ఫిర్యాదులు చేయడమే కాదు. కానీ నాకు ఇష్టమైంది ఇదే, స్థిరంగా స్థిరంగా ఉండడం. ఇది ఎలా ఉందంటారు? దాన్ని గట్టిగా చెప్తాను, స్థిరంగా స్థిరంగా ఉండడం. మనం ఎలా నిలకడగా స్థిరంగా ఉండగలం? ఇక్కడ ఒకటి యోహాను రెండవ అధ్యాయంలోని ఇరవై నాలుగో వచనం చెప్పేది వినండి. అయితే మీరు మొదటి నుండి దేన్ని వింటిరో అది మీలో నిలువనీయుడి. మీరు మొదటి నుండి వినినది మీలో నిలిచిన ఎడల మీరు కూడా కుమారుని యందును తండ్రి యందును నిలుతురు. ఆ వచనంలో గమనించండి, నిలిచి ఉండే మాట మూడు సార్లు ఉంది. నేనిప్పుడు దాన్ని మళ్లీ చదివి ఆ మాటను కొనసాగించే మాటగా చెప్తాను. అప్పుడు దేని గురించి మాట్లాడుతున్నామో మీకు అర్థమవుతుంది. కాబట్టి యోహాను చెప్పాడు, మీరు మొదటి నుండి దేన్ని వింటిరో అది మీలో కొనసాగనివ్వండి. మీరు మొదటి నుండి వినినది మీలో కొనసాగిన ఎడల మీరు కూడా కుమారుని యందును తండ్రి యందును కొనసాగెదరు. యోహాను చెప్తున్నది ఏమిటంటే, మీరు రక్షణ పొందినప్పుడు మొదట్లో వాక్యమును విన్నారు. ఆ వాక్యము ఈనాటికి మీలో కొనసాగుతుందా? మీ జీవితంలో చోటుని పట్టుకుని ఉంటుందా? మొదటి నుంచి మీరు తెలుసుకున్న దానిలో మీరు కొనసాగడం కొనసాగించితే గనక బైబిల్ చెప్తోంది, మీరు కుమారునిలో నిలిచి ఉంటారు అని. మీరు కుమారుని యందును తండ్రి యందును నిలుతురు. ఇప్పుడు ఈ భాగములో మన స్థిరత్వమునకు ఉద్దేశం ఏమిటో మీకు చూపిస్తాను. ఆయన ప్రత్యక్షమగినప్పుడు ఆయన రాకడయందు యోహాను ఏం చెప్పాడంటే, ఈ దినములలో యేసు రాకడ ఉంటుంది అని. ఆయన తిరిగి వస్తున్నాడన్న నిజం వెలుగులో మీరు నమ్మకంగా ఉండాలంటే మీరు చేయవలసింది ఇదిగో ఇదే, నిలకడగా ఉండండి, స్థిరంగా ఉండండి, అంతే.
రెండవ రాకడ అనేది ఒక క్రమముగా ఉండదు. రెండవ రాకడ వెనువెంటనే జరిగిపోతుంది, సడన్గా జరిగిపోతుంది. ఏదో ఒక రోజున బైబిల్ చెప్తోంది, ఆకాశము చీలి ప్రభువైన యేసు తిరిగి వస్తాడు అని. మనము చేసిన కార్యములన్నిటికీ వాటి చివరిలో ఒక పీరియడ్ ఉంటుందని, మనం ఈ భూమి మీద చేయగలిగినంత వరకు అది ముగిసిపోతుంది. కనుక దాని గురించి ఆలోచిస్తుండగా ఎలా నమ్మకంగా ఉండగలరు? స్థిరంగా ఉండండి, అంతే. నాకెప్పుడూ ఇష్టమైన చార్ల్స్ స్విండల్ బుక్స్లో ఒకదానిలో అద్భుతమైన కథ ఒకటుంది. ఈ చిన్న కథ. సెమినరీలో స్టూడెంట్గా ఉన్నప్పుడు ఆయన ఒక ఫ్యాక్టరీలో పనిచేశారు. ప్రతిరోజు ఐదు గంటలకి గంట మ్రోగినప్పుడు అందరూ కూడా హడావుడిగా తిరుగుతూ తమ లంచ్ బ్యాగ్స్ని వారి బట్టల్ని తీసుకుని ఓ పదిహేను నిమిషాలు లేదా ఐదు గంటల తర్వాత వెళ్ళిపోతూ ఉండేవారు. అయితే ఒక ఆఫ్రికన్ అమెరికన్ గై ఉండేవాడు. అక్కడే పనిచేస్తూ ఆలోచన లేకుండా ఐదు గంటలకు గంట మ్రోగగానే ఒక్క సెకండు లోపలే లేదా అలా అతడు తన లంచ్ బ్యాగ్ని చేతిలోకి తీసుకుని కోట్ని భుజాల మీద వేసుకుని ద్వారం నుంచి బయటికి వెళ్ళిపోయేవాడు. ఒకరోజున స్విండల్ అన్నారు, నువ్వు అలా రోజు ఎలా చేయగలుగుతున్నావని. అందుకు అతను, చూడండి, ఇదే నా రహస్యం. అవును, ఇదే నా రహస్యం. రెడీ అవడానికి బదులుగా రెడీగా ఉంటానంతే అని. మీరు అలానే చేయాలి సంగమా. రెడీ అవడానికి కాకుండా రెడీగా ఉండండి. అది నిజం కాదంటారా? యేసు తిరిగి వచ్చినప్పుడు రెడీ అవడానికి టైం ఉండదు. అందుకే మీరు రెడీగా ఉండాలి. మీరు స్థిరంగా ఉండవలసి ఉంది. ఆయన రాకడ సమీపంలో ఉందన్న సత్యపు వెలుగులో మీ జీవితాన్ని జీవిస్తూ ఉండాలి. ఆయన ఏ క్షణమైనా ప్రత్యక్షమవుతాడు అని. కనుక ఆ వెలుగులో మీరు ఏం చేస్తారు? కాబట్టి మీరు రెడీగా ఉండాలి. మీరు రెడీ అవ్వడానికి బదులుగా రెడీగా ఉండండి. ఎందుకంటే బోరధ్వని వినపడినప్పుడు రెడీ అవ్వడానికి టైం ఉండదని నేను మీకు ప్రామిస్ చేయగలను. యేసు తిరిగి వచ్చినప్పుడు మీరు రెడీ అవ్వడానికి ఛాన్స్ దొరకదు. అందుకే రెడీగా ఉండడం మంచిది. అవునా? మీరు రెడీ అయినప్పుడు రెడీగా ఉండగలుగుతారు. ప్రభు తిరిగి వచ్చినప్పుడు మీరు లంచ్ బ్యాగ్తో రెడీగా ఉన్న వల్ల ఉంటారు. బోర ఊదగానే ద్వారం నుంచి బయటకు వెళ్తారు. అదేదో మీ రొటీన్లోని భాగమైనట్టుగా. నాకు ఆ చిన్న ఫ్రేస్ అంటే ఇష్టం. నేను ఒకసారి చెప్తాను, రెడీ అవడానికి బదులుగా నేను రెడీగా ఉంటాను అని. రెడీయా? రెడీ అవడానికి బదులుగా నేను రెడీగా ఉంటాను. స్థిరంగా అంటే అర్థం అదే. స్థిరత్వము యొక్క గుర్తులు మరియు దాని ఉద్దేశము. ఇప్పుడు ఈ చిన్న వచనంలో చివరిగా దాని యొక్క కొలతను చూడండి. ఈ వచనము చివరిలో స్థిరత్వము యొక్క కొలత మనకు ఇవ్వబడింది. వచనం ఇలా చెప్తోంది, ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన రాకడ యందు మనం ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యము కలిగి ఉండునట్లు. బైబిల్ ఏం చెప్తోందంటే, యేసు వచ్చినప్పుడు మనకు ఆ ఈవెంట్కి స్పందించేలా రెంటిలో ఒకటి ఉంటుంది అని. ఒకటి మనకు గ్యారంటీ ఉంటుంది, లేదా సిగ్గుపడతాము. ఆయన వచ్చినప్పుడు మనం చేసిన వాటన్నిటి లెక్కను అప్పగించుతాము. మీరు భవిష్యత్తులోకి ముందుకు వెళ్తుండగా ఏం జరుగుతుందో గుర్తు చేస్తాను. ఈ రోజుల్లో ఒక రోజున ప్రభువు తిరిగి వస్తాడు.
ఒకటి తెస్సలోనికీయులు నాలుగవ అధ్యాయం వివరాలను ఇస్తోంది. ఆయన వచ్చినప్పుడు ఏం జరుగుతుంది చూడండి. బైబిల్ చెప్తోంది, క్రైస్తవులుగా మరణించిన వారు సమాధుల్లో నుండి మొదట లేతురు అని. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు బైబిల్ చెప్తోంది, ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడదుము, కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము అని. మీరు అనవచ్చు, ఓకే అప్పుడేమిటి? చూడండి, ఇక్కడ భూమి మీద లేఖనాలు అర్థం చేసుకుంటుండగా భయంకరమైన శ్రమల కాలం వస్తుంది. ఏడు సంవత్సరములు ఈ భూమి యుద్ధములు ఇంకా నాశనముతో క్షీణించిపోతుంది. ఎందుకు కాదు? భూమి మీద ఉన్న క్రైస్తవులందరూ వెళ్లిపోయినప్పుడు, నివసిస్తున్న పవిత్రాత్మ తీసివేయబడినప్పుడు. మరైతే క్రైస్తవులకు ఏమవుతుంది? మనం పైకి వెళ్లి దానంతటి కొరకు వెయిట్ చేస్తామా? లేదు లేదు లేదు. పరమునకు వెళ్ళినప్పుడు బైబిల్ చెప్తోంది, మీరు పరమునకు వెళ్ళినప్పుడు మీ మొదటి అజెండా ఏదంటే మనం క్రీస్తు న్యాయపీఠము అనేదే. క్రీస్తు ఎదుట నిలబడతారు. మీరంటారు, నేను రక్షణ పొందితే నాకెన్నడూ తీర్పు తీర్చబడదు అనుకున్నానేని. ఇది పాపమునకు తీర్పు కాదు. మీ పాపము సిలువ వద్దనే తీర్చబడింది. మళ్ళీ మీ పాపం కొరకు మీకు తీర్పు తీర్చబడదు. అలాగే ఇది మీరు పరమునకు వెళ్తారా అన్నదాని గురించి కాదు. ఇది పరమలో జరుగుతుంది. మీరు ముందే అక్కడున్నారు. మీరంటారు, చూడండి పాస్టర్, క్రీస్తు న్యాయపీఠము అంటే ఏమిటి అని. నేను మీకు ఒక లేఖనంలోని వచనం చెప్తాను, అది మీకు జవాబిస్తుంది. అది రెండు కొరింథీ ఐదు పదిలో ఉంది. వచనం చెప్తోంది, ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడును పొందునట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షము కావలెను. ఇప్పుడు ఇదంతా దేని గురించి అన్నది ఇక్కడుంది. The Bima seat లేదా న్యాయపీఠము అనేది ఒక రేసు వద్ద జడ్జ్ సీట్. అది ఎవరు రేసులో గెలుస్తారన్నదానికి తీర్పు, వాళ్ళు న్యాయంగా పోటీ చేశారా లేదా అన్నదానికి. క్రైస్తవులుగా ఒకరోజున మనము పరమునకు వెళ్ళినప్పుడు ప్రభువు ఎదుటకు వెళతాము. మన రక్షణ అనేది ప్రశ్నించబడదు. మనం ముందే పరములో ఉంటాము, నేను ముందే చెప్పినట్లుగా. అయితే బైబిల్ చెప్తోంది, క్రీస్తు అనుచరులుగా మనం చేసిన వాటికి దేవుడు తీర్పు తీరుస్తాడు అని. దేహములో ఉండగా చేసినవి, ఆయన కొరకు మనం చేసిన కార్యముల ఆధారంతో మనకు ప్రతిఫలం ఇవ్వబడుతుంది. బైబిల్ చెప్తోంది, క్రీస్తు న్యాయపీఠము వద్ద ఐదు వేర్వేరు కిరీటములు ఇవ్వబడును అని. ఈ కిరీటములు నిత్యత్వం అంతటిలోనూ ధరించేవి కావు, ఒకలా ఇతరుల మీద ఆరోగెంట్గా ఉండడానికి కాదు. బైబిల్ చెప్తోంది, మనకి కిరీటములు ఇవ్వబడినప్పుడు వాటిని కొంతకాలం ఉంచుకుని తర్వాత మన రక్షకుని పాదముల వద్ద ఆరాధనా క్రియగా వాటిని ఉంచుతామని. అయితే ఏదో ఒక రోజున మనం ఆయన ఎదుట నిలబడినప్పుడు మన లక్ష్యము ఆయనలా అంటే వినాలన్నదే కావాలి. భళా నమ్మకమైన మంచి దాసుడా, నీ యజమానుని సంతోషములో పాలు పొందుము అన్నది. బైబిల్ చెప్తోంది, మీరాయన ఎదుటకు వచ్చి నమ్మకంగా ఉండగలరు అని, లేదా ఆయన ఎదుట నిల్చుని సిగ్గుపడగలరు అని. మీరనవచ్చు, అదెలా ఉంటుంది పాస్టర్ అని.
అది క్రైస్తవుల్లా ఉంటుంది. బహుశా మీకు తెలిసిన ఒకరు, ఆ ఒకరు మీరేనేమో. క్రీస్తుని అంగీకరించారు. అది యథార్థమైన మార్పు, దాని గురించి సందేహం లేదు. మీ పాపాలు క్షమింపబడ్డాయి, నిత్య జీవపు వరము ఇవ్వబడింది. అయితే ఎక్కడో మార్గము మధ్యలో తప్పారు. అంటే కొంచెంగా మార్గం తప్పడం కాదు, క్రీస్తుని అనుసరించకుండా దూరంగా తీసుకుని వెళ్లే మార్గం. ఆయనను మీ జీవితంతో ఘనపరచడానికి బదులుగా మీకోసం మీ జీవితాన్ని మీరు జీవించారు. అది స్వయం కేంద్రితమైంది. యేసుని సేవించడానికి సమయం లేకపోయింది, ఎందుకంటే అంతా మీ గురించే అయిపోయింది. ఆయనను సేవించడానికి ఈ భూమి మీద దేవుడు మీకిచ్చిన సంవత్సరాలన్నీ మీ శక్తిని వేరే దేనిలోనో కుమ్మరించేశారు. తరువాత ఒక రోజున ఆయన ఎదుట నిలుచుని ఉంటే ఆయన అంటాడు, my child, నిన్ను నరకం నుంచి రక్షించాను, పరమును నీకు వరముగా ఇచ్చాను, నేను నీకు ఇచ్చిన జీవితంతో నువ్వు ఏం చేశావు? ఓ ఒకరోజున అక్కడ నిల్చుని సిగ్గుపడాలని అనుకోను. దాని అర్థం మీరు పర్ఫెక్ట్గా జీవించగలరని కాదు, ఎవ్వరూ జీవించలేరు. మంచి రిపోర్ట్ని పొందడానికి పర్ఫెక్ట్గా ఉండాలంటే మనలో ఎవరూ అలా చేయలేరు. అయితే దాని అర్థం ఏమిటంటే మన హృదయాలు, మన జీవితాలు ఆయనకు అంకితం చేయాలి, ఆయన సేవించడానికి, ఘనపరచడానికి, ఆయన కోసం జీవించడానికి. అంతేకాని సండే మీటింగ్కి వెళ్లే క్రైస్తవుల్లా కాదు. కానీ ప్రతిరోజు క్రైస్తవ జీవితం జీవించేవారిలా ఉండాలి, ఆయన ఎదుట నిలుచున్నప్పుడు సిగ్గుపడకుండా ఉండడానికి. నా జీవితంలో నాకది కావాలి. మీ లక్ష్యం కూడా అదేనని అనుకుంటాను. ఆయన ఎదుట నేను తల వేళ్లాడేసుకుని నిల్చోవాలని అనుకోను. మీరంటారు, చూడండి పాస్టర్ జెర్మియా, ఇప్పుడు నిజంగా చింతగా ఉంది, ఎందుకంటే అలా జరిగితే నాకు అనిపిస్తుంది పరమలో సమయం దుఃఖకరంగా ఉంటుంది అని. నేను తెలుసుకున్నది ఇదే. కేవలం క్రీస్తు న్యాయపీఠము తీర్పు తరువాతనే బైబిల్ చెప్తోంది దేవుడు కన్నీళ్లన్నిటినీ తుడిచివేస్తాడు అని. న్యాయపీఠము తరువాత దేవుడు కన్నీళ్లన్నిటినీ తుడిచివేస్తాడు. బహుశా న్యాయపీఠం వద్ద కొన్ని కన్నీళ్లుంటాయి. అయితే మీరలా జీవించరు. నేను సత్యం చెప్తున్నాను, దేవుడు వాటిని తుడిచివేస్తాడు. నా జీవితంలో అటువంటి అనుభవం నాకు వద్దు. ఆయన రాకడ యందు సిగ్గుపడ్డం కంటే నమ్మకంతో ఉండాలని అనుకుంటాను. మీరు అనుకోరా? మరైతే అది ఎలా చేయగలరు? మీరంటారు, చూడండి పాస్టర్, నేను ఇది ఎలా చేయగలను అని. మీకు నేను చెప్తాను, రెడీ అవడానికి బదులుగా రెడీగా ఉండండి. ప్రతిరోజు మీ దృష్టి లక్ష్యం మీద పెట్టి జీవించడానికి సహాయం చేయమని దేవుణ్ణి అడగండి. రెడీ అవ్వడానికి బదులుగా రెడీగా ఉండండి. మీరలా చేసినప్పుడు కొంచెం కొంచెంగా తెలుసుకుంటారు దేవుడు మీ జీవితంలో బలాన్ని చేకూరుస్తున్నాడు అని. ఒక క్రైస్తవుడు ఎటువైపు చూసినా సరే దేవునికి లోబడే కారణాన్ని వెతుకుతాడు. మీకు ఆ విషయం తెలుసా? వెనక్కి తిరిగి చూస్తే మీకోసం క్రీస్తు మరణించిన కల్వరిని చూడగలరు. అది మీరు ఆయనకి సేవ చేయాలనిపించేలా చేస్తుంది. మీ లోపల చూసుకుంటే పరిశుద్ధాత్మను చూస్తారు. మీరు ఆయన్ని సేవించాలనేలా చేస్తాడు. మీరు చుట్టూ చూస్తే ఆయన ప్రేమించే క్రైస్తవ సోదరులను చూస్తారు. తప్పిపోయిన మరణించే ప్రపంచాన్ని చూస్తారు. మీ సాక్ష్యం అవసరమవుతుంది. మీరు ముందుకు చూస్తే క్రీస్తు రాకడను చూస్తారు. భక్తికల జీవితం జీవించడానికి క్రీస్తు రాకడ గొప్ప ప్రేరణగా ఉంటుంది. ఆయన వస్తున్నాడు కనుక నేను రెడీ అవ్వడానికి దూరంగా ఉండకుండా రెడీగా ఉంటాను. మీరనవచ్చు, పాస్టర్ నేను నిలకడగా ఉండాలి, ఆ విషయంలో పోరాడుతున్నాను, అలా ఎలా ఉండగలను అని. నేను ఫుట్బాల్ ఫీల్డ్లో ఉండడం వల్ల తెలుసుకున్న ఓ విషయం మీకు చెప్తాను.
లేడీస్, దీని గురించి నన్ను క్షమించండి, అయితే నేను చెప్పబోయేది ఇదే. మీ క్వార్టర్ బ్యాక్ స్థిరంగా ఉండాలని అనుకున్నప్పుడు మీరు చేయాల్సింది ఇదే. అతనికి రెప్స్ ఇవ్వండి. రెప్స్ అంటే ఏంటో తెలుసా? రెపిటిషన్లకు అది షార్ట్ ఫామ్. దాని అర్థం అతను రోజు బయటకు వెళ్ళి సేమ్ రోట్లో త్రో చేస్తాడు. అతడు దాన్ని మళ్ళీ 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 అతను నిద్రలో విసిరేయగలిగినంత వరకు విసురుతూ ఉంటాడు. రిసీవర్ ఎక్కడ ఉందో కూడా తెలియకుండా విసిరేయగలడు. అతడలా మళ్ళీ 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 రిపీట్ చేస్తాడు. ఏళ్ల క్రితం నేను బాస్కెట్బాల్ ప్లేయర్గా ఉన్నప్పుడు నా షాట్ని డెవలప్ చేసుకోవడానికి ట్రై చేశాను. జిమ్కి వెళ్లేవాణ్ణి. ఒకే చోటు నుంచి వందల వందల షాట్స్ షూట్ చేసేవాణ్ణి. అది ఆటోమేటిక్గా వేరే పాయింట్ వరకు. అది నా మనసులో ఒక గ్రేవ్ని చేసింది. నా హృదయంలో నేను ఆ చోటుకి వెళ్ళి నుంచుని షాట్ చేస్తే బాల్ ప్రతిసారి హోల్లో పడేది. రెపిటిషన్స్. ఒక విషయం తెలుసా? బహుశా ఆ విధంగానే మనం మన క్రైస్తవ జీవితంలో స్థిరత్వాన్ని పెంచుకోగలం, అవునా? మనం రెప్స్ చేస్తాం. దేని గురించి చెప్పుకుంటున్నాం? దేవుని వాక్యమును చదవండి. ప్రతిరోజూ చదవండి. చదవాలని అనిపించినా లేకున్నా. కొన్నిసార్లు క్వార్టర్ బ్యాక్స్కి సోర్ ఆర్మ్ ఉంటుంది. అంతగా బాల్ని విసరాలనుకోరు. విసరండి. వాళ్ళు దాన్ని మళ్ళీ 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 విసురుతూ ఉంటారు. అది మన టీంని గురించి ఏం చెప్తుందో నాకు తెలీదు, అక్కడికి వెళ్ళను. అయితే నేను చెప్తున్నది ఇదే. Repetition, repetition, repetition. దేవుని వాక్యమును చదవండి, చదవండి, మళ్ళీ మళ్ళీ చదవండి. కంటతా పట్టండి, కంటతా పట్టండి, కంటతా పట్టండి, కంటతా పట్టండి. ప్రార్థించాలని అనిపించినా లేకున్నా ప్రార్థించాలని తీర్మానించుకోండి. ఎంతగా మళ్ళీ మళ్ళీ చేస్తే అంత ఎక్కువ నిలకడగా ఉండగలుగుతారు. ఒకరోజు అది మీరెవరన్న దాని సహజ భాగమైపోతుంది. అప్పుడు మీరు నిలకడగా స్థిరంగా ఉంటారు. మీరు రెడీగా ఉంటారు. రెడీ అవ్వాల్సిన అవసరం ఉండదు. చెప్పేది వినండి ఫ్రెండ్స్, ఆయన వస్తున్నాడు. ఈరోజు నేను మీకు చెప్తున్నాను, యేసు మీ రక్షకుడని మీకు తెలియకుంటే, ఆయన్ని ఎన్నడూ నమ్మకుంటే, మీ జీవితంలోకి ఆహ్వానించకుంటే, ఆయనతో ఇలా అనడానికి హృదయాన్ని తెరవకుంటే, ప్రభువా యేసు నా రక్షకునిగా రా, అదే మీరు రెడీ అవడానికి చేయవలసింది. ఆయన ఆకాశంలో వచ్చినప్పుడు చివరి నిమిషం అనేదేదీ ఉండదు. ఓ, నేను అది చేయడం మర్చిపోయాను, ఇప్పుడు చేస్తాను అని. ప్రజలెప్పుడూ ఇలా అనడం వింటాను, నేను ర్యాప్చర్ వరకు వెయిట్ చేస్తాను, నిజంగా ర్యాప్చర్ గానీ జరిగితే అప్పుడు అది నిజమని తెలుస్తుంది, అప్పుడు రక్షణ పొందుతానని. లేదు, పొందలేరు. బైబిల్ చెప్తోంది, దేవుడు బలమైన భ్రమను పంపుతాడని. మీరు గాని సత్యమును విని దాన్ని తిరస్కరించితే మీరు క్రైస్తవులు కాలేరు. కనుక మీరు క్రైస్తవులుగా అవ్వాలంటే ఇదే మంచి సమయం, అలా చేయండి. ఆమెన్. మీరు అనవచ్చు, పాస్టర్ అది ఎలా చేయాలి? క్రీస్తుని మీ హృదయంలోనికి రమ్మని అడగండి. మీ పాపాన్ని క్షమించమనండి. శిలువ మీద మీకోసం చేసిన దాన్ని అంగీకరించండి. మీరు క్రీస్తు కొరకు జీవించే క్రమాన్ని మొదలు పెట్టగలరు. ఆయన మీ జీవితంలో ధైర్యాన్ని ఇస్తాడు. అప్పుడు మనం అనుభవిస్తున్న గందరగోళం అంతటి మధ్యలోనూ కూడా.
ఈరోజు నాతో పాటు జీవిత మలుపులో పాల్గొన్నందుకు కృతజ్ఞతలు. దేవుని వాక్యమును అధ్యయనం చేసిన కొలది మనలోని ప్రతి ఒక్కరితో ప్రేమగల దేవుడు వ్యక్తిగత సంబంధమును కలిగి ఉండాలని ఆశిస్తున్నాడని తెలుసుకుంటారు. ఆయనతో ఆ సంబంధమును ప్రారంభించాలని అనుకుంటే మొదట మీ పాపములను విడిచిపెట్టి యేసుక్రీస్తును మీ ప్రభువు మరియు రక్షకుడిగా ఉండమని అడగండి. ఒక్కసారి దేవుని ఈ ఉచిత బహుమానమైన రక్షణను అందుకోవాలని నిర్ణయించుకుంటే దేవునిలో క్రీస్తునందు నూతన సృష్టి అనే మీ ప్రయాణము మొదలవుతుంది. కనుక ఈరోజు ఈ విశ్వాసపు అడుగు మీరు తీసుకుంటే మీ నిర్ణయాన్ని ఒక నమ్మకమైన పరిచర్య లేక స్థానిక సంఘములోని క్రైస్తవులకు చెప్పమని మరియు ఈ నూతన విశ్వాసములో మీ నడకలో కొనసాగమని నేను ప్రోత్సహిస్తున్నాను. దేవునితో మీ నడకను ప్రారంభించుటలో దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. వచ్చే వారం తిరిగి ఇక్కడే జీవిత మలుపు కార్యక్రమంలో కలుసుకుందాం.